ఏపీలో నూతన బార్ పాలసీ. అవును, ఆంధ్రప్రదేశ్లో నూతనంగా కొత్త బార్ పాలసీని అయితే తీసుకురావడం అయితే జరిగింది. రాష్ట్రంలో నూతన బార్ పాలసీకి మంత్రివర్గం ఆమోదం తెలిపిందని ఏపీ సమాచార ప్రసారాల శాఖ మంత్రి పార్థసారథి గారు తెలియజేశారు. స్త్రీశక్తి పేరుతో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందన్నారు. మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను మీడియాకు పార్థసారథి వెల్లడించారు. పర్యాటక రంగంలో పెట్టుబడులను ప్రోత్సహించేందుకు అరకు, భవానీ ఐలాండ్స్లో మరిన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కొన్ని కీలక పథకాలకు సంబంధించి కూడా ప్రస్తావన అయితే తీసుకొచ్చారనమాట. ఆ కీలక పథకాలు ఏంటని మనం చూసుకున్నట్లయితే బీసీ వర్గాల సంక్షేమంపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందని చెప్పారు. మత్స్యకారులు, నాయీ బ్రాహ్మణులకు గౌరవ వేతనం ఇక్కడ పెంచుతామన్నారు. 40,000 హెయిర్ కటింగ్ సెలూన్లకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అయితే అందిస్తామన్నారు. ముఖ్యంగా బార్ పాలసీ అయితే రావడం జరిగిందనమాట. ఈ బార్ పాలసీ కారణంగా షాపులు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాల్లో ఉన్న షాపులు ఏవైతే ఉన్నాయో ఈ షాపులకు అనుబంధంగా అక్కడ సిట్టింగ్ అరేంజ్మెంట్స్ బార్స్కి అయితే అవకాశం అయితే అంటే రూమ్స్ అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. సో ఈ విధంగా కొత్త విధానం అయితే తీసుకురాబోతున్నారు మద్యానికి సంబంధించి. అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా నిర్ణయాలు అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.